ఎందుకంటే థర్మల్ పవర్, మన ఫాసిల్ ఫ్యూయల్ మనం అంటాము, దాంతో చేస్తే మనకు పాల్యూషన్ పెరిగే అవకాశం ఉంటుంది. పాల్యూషన్ పెరిగితే మన భవిష్యత్తులో మన పిల్లలకి బాగుండదని మన అందరికీ తెలిసిన విషయం. దాని నుంచి బయట రావాలంటే ఏం చేయాలి అని దాని మీద చర్చ. అది ఏం చేయాలంటే గ్రీన్ ఎనర్జీ వాడుకోవాలా. గ్రీన్ ఎనర్జీలో పొల్యూషన్ ఉండదు. లైక్ సోలార్ పవర్ పొల్యూషన్ ఉండదు, రెన్యూవబుల్ మన విండ్ పవర్లో పొల్యూషన్ ఉండదు, ఈ పంప్డ్ స్టోరేజ్ అంటారు దాని మీద హైడల్లో పొల్యూషన్ ఉండదు. సో అటువంటి టెక్నాలజీస్ గురించి మాట్లాడడం జరుగుతుంది. మన భవిష్యత్తులో భారతదేశాన్ని వికసిత దేశంగా డిక్లేర్ చేయాలంటే, మార్చాలంటే, పెద్ద ఎకానమీ తయారు చేయాలంటే మనం గ్రీన్ ఎనర్జీలోనే పోవాలని అనేది ఒక దాదాపు it is a conclusion. So ఆ డైరెక్షన్లో ప్రతి ప్రభుత్వం పనిచేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించాలని ఆ డైరెక్షన్లో పనిచేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు మనం ఒక కొత్త రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ తయారు చేస్తున్నాము. అది అడ్వాన్స్ స్టేజ్లో ఉంది. తొందరగా ఆ పాలసీ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి ద్వారా, డిప్యూటీ సీఎం గారి ద్వారా తొందరగానే లాంచ్ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా ఇన్వెస్టర్స్ని ఎట్లా ఈ గ్రీన్ ఎనర్జీలు ఇన్వెస్ట్ చేయడానికి ఎట్లా ప్రోత్సహించాలా, ఆ ప్రకారం పాలసీ అనే ప్రతి ఇన్వెస్టర్స్కి ఒక అట్రాక్టివ్ అయిన పాలసీ అది తయారు చేయడానికి ఆ ప్రణాళిక నడుస్తున్నాయి.
Sir, EV station.
EV stations ఎట్లా ఉన్నాయి సార్ పరిస్థితి ఇప్పుడు?
ఈవీ స్టేషన్స్ అయితే మనము మీకు తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఈవీ వెహికల్స్ మీద మొత్తం రోడ్ ట్యాక్స్ తీయడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్ this thing. ఎందుకంటే ఈవీ మీరు కొనాలంటే మీరు రోడ్ ట్యాక్స్ మీరు భరించాల్సిన అవసరం లేదు. So that itself is a big policy decision by the state government. అంటే earlier it was not there, now it is there. So when the vehicle increases and vehicle number పెరిగినప్పుడు ఈ ఛార్జింగ్ స్టేషన్ కూడా పెరగాలి.
చాలామంది ఏం చేస్తున్నారు, వాళ్ళ సొంత ఇల్లులోనే ఒక ఛార్జింగ్ స్టేషన్ పెడుతున్నారు. వెహికల్ అయినా, ట్రూ వెహికల్ అయినా. కానీ బస్సెస్, ట్రక్స్ ఉన్నప్పుడు ఇంట్లో పెట్టడం కొద్దిగా కష్టం. మన దగ్గర ఇప్పుడు దాదాపు 1000 ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా పెంచాల్సింది అవసరం మనకు ఉంది. అది కూడా పాలసీలో, దాని మీద కూడా పాలసీ పాయింట్స్ ఉంటుంది. ఇవి ఛార్జింగ్ స్టేషన్ ఎన్ని పెంచాలా, ఎట్లా పెంచాలా, అవన్నీ కూడా దాని మీద కూడా పాలసీలో చర్చ ఉంటుంది. Thank you.